ఆనందపడ్డా. మొన్న ఒక ముసలావిడ, నేను 2000 రూపాయలు పింఛనిస్తే మనం పెట్టిన అన్నా క్యాంటీన్లో నెలంతా భోంచేస్తే 450 రూపాయలు, పూటకు 5 రూపాయలే, 1540 రూపాయలు మిగలబెట్టుకునింది. వేరే వాళ్ళు అడిగారు, ఏం చేస్తావు ఈ డబ్బులు అడిగారు. నేను ఎవ్వరికి ఇవ్వను, మళ్ళా అంతా కూడగట్టి ఎప్పుడు అనుకుంటే అప్పుడు నా పెద్ద కొడుక్కే ఇస్తాను తప్ప వేరే వాళ్ళకి ఇవ్వను. ఏం తమ్ముళ్ళు, ఎంత స్ఫూర్తి తమ్ముళ్ళు. మొన్న ఎమ్మిగనూరులో ఒక ముసలావిడ, మంచి ఎండ, ఇప్పుడు చల్లగా ఉంది నరసరావుపేటలో, మంచి ఎండలో వచ్చింది. నేను భయపడిపోయా, అందుకే వచ్చానంది. కాదమ్మా నీ ఆరోగ్యం అంటే నేను ఏమైనా పర్వాలేదు, నా కొడుకు వచ్చినప్పుడు నేను చూడకపోతే నేను ఏ విధంగా ఉంటానని చెప్పి వచ్చానంటే అది స్ఫూర్తి, అది నా ఆనందం, అది నేను చేసిన పని అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మా ఆడబిడ్డలు ఎంత ఆనందం అంటే, మా చెల్లెమ్మలు, కోటి మంది చెల్లెమ్మలుండే ఏకైక అన్నయ్య నేనే. తమ్ముళ్ళు, మా మహిళల్ని పైకి తేవాలి, మా చెల్లెమ్మల్ని. పసుపు కుంకుమ ఇచ్చా. వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు అన్నారు ఈ చెల్లవని, వాళ్ళ ముఖాలు చెల్లవు. వాళ్ళ నెత్తిన 1000 రూపాయలు పెడితే 10 రూపాయలు కూడా అమ్ముడు పోరు. అలాంటి వ్యక్తులు వీళ్ళు. నేను ఇచ్చిన చెక్కు చెల్లుతుంది. మూడో చెక్ ఇచ్చాను, 5వ తారీఖు డబ్బులు వస్తుంది. మా చెల్లెమ్మలు తీసుకోవాల్సిందిగా మరొకసారి కోరుతున్నా. ఇస్తానే ఉంటా, పసుపు కుంకుమ పెడతానే ఉంటా, మిమ్మల్ని ఆదుకుంటా. పండగల పూట 2 గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తాను చెల్లెమ్మలు. స్మార్ట్ ఫోన్ కూడా ఇస్తా. మీకు ఏ కష్టం వచ్చినా ఒక్క ప్రెస్ చేసి, చంద్రన్న నాకు ఏ బాధ ఉందంటే ఓకే చెల్లమ్మ నేను చేసి చెప్తానని మళ్ళీ.